Hey guys, welcome back. So ఇది వచ్చేసి పార్ట్ టూ అనమాట. సర్క్లాజ్ స్టిచెస్ చెప్పాను కదా లాస్ట్ వీడియోలో నాకు స్టిచెస్ పడ్డాయని. సో దాని తర్వాత చాలామంది చెప్పారు, లైక్ పక్కన ఒక బెడ్లో ఒక ఆంటీ ఉండే, ఆ బెడ్లో ఆంటీ, ఇంకా నేను తెలిసిన వాళ్ళు అందరు చెప్పారు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇలా పడుకోవాలి, ఇలా దిగాలని. సో నేను సరేలే స్టిచెస్ అయితే పడ్డాయి కదా, డాక్టర్ని అడుగుదాం అనుకున్నాను. నెక్స్ట్ డే డాక్టర్ వచ్చినప్పుడు అడిగాను, సో అందరు ఇట్లా భయపట్టిస్తున్నారు, చాలా సీరియసా అంటే డాక్టర్ అన్నది అవును ఇది చాలా సీరియస్, ఈ సిచ్యుయేషన్లో థర్టీ ఫోర్ వీక్స్ వరకు రావడం అంటే చాలా గ్రేట్ అనుకోవాలి, సో జాగ్రత్తగా ఉండాలి, కంప్లీట్ బెడ్ రెస్ట్ అన్నారు. సో ఆ రోజు నుంచి ఆల్మోస్ట్ ఇప్పటివరకు త్రీ మంత్స్ బెడ్ రెస్ట్లోనే ఉన్నాను. ఎవ్రీ రిపోర్ట్ అయితే నార్మల్ ఉంది. సో ఏంటంటే ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఎంతైనా కొంచెం టెన్షన్ ఉంటుంది కదా, కొంచెం ఏంటి చాలానే టెన్షన్ ఉంటుంది. Weekly injections, so daily medicine change చేయడము, పడుకునేటప్పుడు ఎలా పడుకోవాలి, ఎలా లేవాలి, ఎక్కువసేపు నడవద్దు. కొంచెం నేను అంతా యూట్యూబ్ రీసెర్చ్ చేశాను ఎలా ఉండాలని. సో ఆ యూట్యూబ్ నుంచి కొన్ని ఓకే ఈ సిచ్యువేషన్లో ఎలా ఉండాలి, ఎలా హ్యాండిల్ చేయాలి, కొన్ని లెర్నింగ్స్ ఉండే అనమాట. సో నేను కూడా చాలా జాగ్రత్తగా ఉండే. సో అస్సలు బెండ్ కాలేదు, స్నానం కూడా ఓన్లీ షవర్ బాత్ తీసుకునేదాన్ని. సో చాలా తక్కువ నడిచేదాన్ని, ఆల్మోస్ట్ పడుకునే ఉండేదాన్ని. కూర్చో ఎక్కువసేపు కూర్చోవాలన్నా నాకు భయం వేస్తుండే. బై మిస్టేక్ ఎప్పుడైనా కొంచెం బెండ్ అయినా భయం వేస్తుంది, స్టిచెస్కి ఏమైనా అయిపోయిందా, స్టిచెస్ ఊడిపోయాయా. ఎవ్రీ టైం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అదొక టెన్షన్, మళ్ళీ డాక్టర్ ఏం చెప్తుందని. ఎందుకంటే నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ టోటల్ డిఫరెంట్, నాకేం ప్రాబ్లం లేకుండే. టోటల్ నేను ఫార్టీ వీక్స్ వరకు వెయిట్ చేసి నార్మల్ డెలివరీ అయిందనమాట. ఈసారి ఇలా అనేసరికి చాలా టెన్షన్ అనిపించింది. సో అయినా కానీ సరే ఓకే ఇప్పుడంతా బాగానే ఉంది కదా అని హ్యాండిల్ చేసుకొని నన్ను నేను స్ట్రాంగ్ చేసుకొని, సో ఇంట్లో వాళ్ళ సపోర్ట్, అందరు అందరి సపోర్ట్తో కొంచెం పాజిటివ్ ఎనర్జీ వల్ల సో ఇన్ని వీక్స్ వచ్చానమాట. ఇదే కాకుండా ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. Problems in the sense thoughts ఉంటాయి కదా కొంచెం ఈ టైంలో పాజిటివ్ నెగిటివ్, ఆ థాట్స్ అన్ని ఎలా ఓవర్కమ్ చేశాను, ఇంకా నేను ఇంత స్ట్రాంగ్గా ఎలా ఇన్ని వీక్స్ ఎలా బేర్ చేశాను అనేది కావాలంటే కమెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు కంటిన్యూ చేస్తాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and comment. So ఇట్లాంటి మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలన్నా కమెంట్ చేయండి, నేను పోస్ట్ చేస్తాను. బాయ్.